నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, మీకు ఏదైతే కనుక ఒక మనీ అనేది అవసరమని అనుకుంటున్నారో, ఒక మనీ మాత్రమే కాదండి, నిజంగా ఒక జాబ్ గురించి మీరు అనుకుంటున్న విషయం కానీ, ఒక ల్యాండ్ విషయంలో ఏదైనా సమస్యలు ఉన్నాయి, మాకు కోర్టు విషయాల్లో గొడవలు అనేవి ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు కానివ్వండి, సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకున్న వాళ్ళు కానివ్వండి, ఎలాంటి ఒక ప్రాబ్లం ఉన్నా కూడా మెయిన్గా అండి మనీ విషయంలో కూడా మీరు చాలా వరకు కూడా చేయొచ్చు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు రాత్రిలోపు మీ కందిపప్పు డబ్బాలో, అంటే మీ ఇంట్లో కందిపప్పుని ఒక డబ్బాలో వేసి ఉంచుతారు కదా, ఆ డబ్బాలో ఈ వస్తువుని పెట్టి నిజంగా మీకు ఏదైతే ఎంతైతే డబ్బు కావాలని కోరుకుంటున్నారో, లేదంటే కనుక మీకు ఒక జాబ్, గవర్నమెంట్ జాబో, లేదంటే మీరు ఇష్టపడే జాబ్ ఏదైతే ఉందో అది కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క విషయాన్ని మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక ఆరు గంటల్లోనే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విషయం అనేది మీ చేతిలో ఉంటుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు చాలా అంటే చాలా శక్తివంతమైన రోజు అండి. ఎవరైతే కనుక ఈరోజు ఈ పరిహారాన్ని చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఆరు గంటల్లోనే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఎందువల్లంటే మనకి ఈరోజు కంద షష్టి వ్రతం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఆఖరి రోజు అండి. అంటే ఆరు రోజులు మనకి ఈ కంద షష్టి వ్రతం అనేది చేసేవాళ్ళు ఎవరైతే కుమారస్వామి గురించి చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా చాలా వరకు కూడా ఒక శక్తివంతమైన ఒక విషయాలన్నీ కూడా జరిగింప జరిపించగలిగే శక్తి అనేది ఈరోజు ఉందన్నమాట. అంటే ఆరు రోజులు వ్రతాలు ఉండలేని వాళ్ళు కనీసం ఇవాళ ఒక్కరోజైనా, ఈ ఇరవై ఏడవ తారీఖు ఒక్కరోజైనా సరే, అంటే సూర సంహారం చేసే రోజండి ఈరోజు. సుబ్రహ్మణ్య స్వామి పూజలు అనేవి చాలా బాగా జరుగుతున్నాయి. అందువల్ల ఇంకా ఇలాంటి పూజలు మనం ఏం చేయలేదక్క, నాకు తెలియదు అని అనుకున్న వాళ్ళు కానీ, ఇలాంటివి ఏదైనా చేద్దాం అనుకున్నా కూడా కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. నిజంగా ఈ కుమారస్వామిని మనం తలుచుకొని చేసే పరిహారాలు అనేవి ముఖ్యంగా భూమికి సంబంధించిన విషయాలండి. మీకు భూమి కొనాలన్నా, అమ్మాలన్నా, లేదంటే కనుక భూమి తగాదాలు ఏమన్నా ఉన్నా కూడా ఈయన నిజంగా వెంటనే పరిష్కరించడం అనేది జరుగుతుంది. ఇంకా అంతేకాకుండా మనీ పరంగా డబ్బు విషయంలో నిజంగా ఇప్పుడు కార్తీక నెల కూడా జరుగుతుంది. మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మంచిగా ఆదాయం అనేది మనం పొందాలి. ఏదైనా ఒక మనీ అనేది మనం మనీ కోసం చేస్తున్నారు అని అనుకున్న వాళ్ళు కూడా పర్టికులర్గా మనీ కోసమైనా సరే చేయొచ్చు. ఒక మ్యారేజ్ అవ్వలేదు, సంతాన భాగ్యం లేదు, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇప్పుడు చెప్పే ఈ తాంత్రిక పద్ధతిని చేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు చాలా అద్భుతమైన రోజు. ఆ కుమారస్వామి దయ వల్ల మీరు అనుకున్న విషయం ఆరు గంటల్లోనే మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. ఇంకా ఆయనకి ఇష్టమైన ధాన్యం ఏంటి అని అంటే కందిపప్పు అండి. ఆయనకి సుబ్ర సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన ధాన్యం కందిపప్పు. ఇంతకుముందు మన వీడియోస్లో కూడా తెలియజేసామండి, కందిపప్పు కందిపప్పుతో దీపారాధన చేయమని, లేదంటే కనుక కందిపప్పులో కొన్ని వస్తువులని, శక్తివంతమైన వస్తువులని పెట్టగలిగితే నిజంగా మనకి ఎంతో మంచి రిజల్ట్ కనిపిస్తుందని. కందిపప్పు మీద దీపారాధన పెట్టేవా చేసేవాళ్ళు కూడా ఈరోజు చేసే ఉంటారు. అంటే ఒక ప్లేట్లో కందిపప్పును పోసి అందులో ఒక చిన్న ప్రమిదతో దీపారాధన నెయ్యితో దీపాన్ని వెలిగించి కందిపప్పులో కందిపప్పు మీద పెడితే చాలా మంచిదండి. ఈరోజు ఇంకా కూడా రాత్రి పన్నెండు గంటల లోపు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా చేయలేదని అనుకున్న వాళ్ళు అలాగైనా సరే దీపాన్ని వెలిగించండి. ఇంకా ఈరోజు చూడబోయే పరిహారం ఏంటి అని అంటే కనుక మీరు ఒక చిన్న నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. అది అన్రూల్డ్ అయితే మంచిది. ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. నేను ఎగ్జాంపుల్ కోసం మీకు ఇది చూపిస్తున్నాను. ఒక వైట్ కలర్ పేపర్ కానీ నోట్బుక్ కానీ తీసుకోండి ఫ్రెండ్స్. అందులో మీరు ఇట్లాగా స్టార్ అనే ముగ్గుని, అంటే ఒక శక్తివంతమైన ఒక ముగ్గండి ఇది, సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన ఒక ముగ్గు ఇది. ఇలాంటి ఒక స్టార్ని మీరు వేసి అందులో పైనుంచి అంటే శరవణ భవ అని చెప్పి రాయాలండి. ఒక రెడ్ కలర్ పెన్ను కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ శరవణ భవ అని రాసుకోండి. కుడి చేతి వైపు నుంచి పైనుంచి పైనుంచి రాయడం అనేది స్టార్ట్ చేయండి. పైన స అని రాసి శరవణ భవ అనేది రా అనేది కుడి చేతి వైపు నుంచి మొత్తం ఆరు ముక్కోణాలు ఉంటాయండి. అంటే ఆరు మూలలు ఉంటాయి ఇందులో ఈ స్టార్లో. ఆరు ఆరు అనే సంఖ్య ఈయనకి చాలా శక్తివంతమైన నెంబర్ కాబట్టి ఇలా శరవణ భవ అనేది ఆయనకి శక్తివంతమైన ఒక మంత్రం అండి. అలా రాసిన తర్వాత ఆ ముగ్గు కింద అంటే ఏదైతే మీరు స్టార్ వేశారో ఆ ముగ్గుకి కింద మీ కోరిక, మీరు మనీ కోసం చేస్తున్నారా, ఒక వన్ ల్యాక్ కావాలా, టూ ల్యాక్స్ కోసం చేస్తున్నారా, టెన్ ల్యాక్స్ కావాలా అనే విషయాన్ని మీరు ఒక ఆరు సార్లు రాయాలండి. నేను ఈ జాబ్ కోసం ట్రై చేస్తున్నాను అని అంటే కనుక ఉద్యోగం, ఫలానా ఉద్యోగం, గవర్నమెంట్ జాబ్ కావాలి, నాకు ఇంత మనీ అనేది కావాలి అని చెప్పి రాయండి. మీరు ధన్యవాదములు అని చెప్పి ప్రపంచాన్ని తలుచుకొని పాజిటివ్గా అయినా సరే మీరు రాసుకోవచ్చు. ఇలాగా ఏదైతే ఒక కోరిక కోసం చేస్తున్నారో ఆ కోరికని ఆరు సార్లు మీరు రాయండి. స్టార్ రాసిన తర్వాత, వేసిన తర్వాత, శరవణ భవ అని రాసిన తర్వాత కింద మీ కోరికని ఆరు సార్లు రాసి ఆ పేపర్ని మీరు మడిచి ఏం చేస్తారు అని అంటే కనుక మీ ఇంట్లో కందిపప్పు డబ్బా ఉంటుంది కదా, ఆ కందిపప్పుని ఒక డబ్బాలో పోసినా సరే, లేదు ఒక కందిపప్పు మామూలుగా విడిగా ఉందని అనుకున్నా కూడా ఒక చిన్న గాజు బౌల్ తీసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు కొత్తగా చేసేవాళ్ళు అయితే కనుక గాజు బౌల్ తీసుకొని అందులో వేయచ్చు, లేదంటే మామూలు డబ్బాలో ఏ డబ్బా ఉన్నా కూడా మీరు అందులో పెట్టొచ్చండి.
అలా పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇది చేసిన తర్వాత ఒక సిక్స్ అవర్స్లోనే మంచి రిజల్ట్ని పొందారండి ఎంతోమంది. అందు ఈరోజు అంత శక్తి ఉందండి ఈ పరిహారానికి. ఒక్కసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఎప్పుడు తీయాలక్క ఈ పేపర్ని అని డౌట్ అనేది వస్తుందండి. మీరు ఈ ఆరు రోజులు కూడా, ఆరు రోజుల పాటు మీరు సిక్స్ అవర్స్లోనే, సిక్స్ అవర్స్ నుంచి సిక్స్ డేస్ వరకు కూడా మనకి ఛాన్సెస్ ఉందండి. అందువల్ల మీరు ఈ సిక్స్ డేస్ కూడా ఆ పేపర్ని అలాగే కందిపప్పులో ఉంచేసి ఆ తర్వాత ఆ పేపర్ని తీసేసి బర్న్ చేసేయొచ్చండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఏ కోరిక ఉన్నా కూడా ఖచ్చితంగా తీరుతుంది. ఒక్కసారి నమ్మకంతో చేసుకోండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.